అక్కినేని అఖిల్ అక్కినేని వారి ఇంటి వారసుడిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తన మొదటి మూవీని తన పేరుతో అఖిల్ అనే మూవీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ తన మొదటి మూవీ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయిందనే చెప్పాలి. ఆ తర్వాత పలు చిత్రాలు నటించిన హీరోగా ఇండస్ట్రీలో అంత గుర్తింపు దక్కించుకోలేకపోయాడు. కెరీర్లో కొంచెం వెనకబడ్డాడనే చెప్పుకోవచ్చు. అయితే అఖిల్ గత కొన్నేళ్ల క్రితం ఒక అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకొని వారికి బ్రేకప్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అఖిల్ తన పర్సనల్ ఫొటోస్ని అలాగే ఫ్యామిలీ ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటారు. ఈరోజు అఖిల్ ఒక సర్ప్రైజ్ని షేర్ చేసుకున్నారు. అయితే ఈరోజు జైనాబి రావుజీ అనే ఆ అమ్మాయిని ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు తనకు కాబోయే భార్యని పరిచయం చేశాడు అక్కినేని అఖిల్. తిను కూడా ఒక ఆర్టిస్ట్. ఈమె దుబాయ్ మరియు లండన్లో ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి వీరిద్దరిలో రిలేషన్లో ఉన్నట్లు తెలియజేశారు. అయితే జైనాబి రావుజీ బ్యూటిఫుల్ కపుల్స్ని ఈ విషయం తెలియగానే అందరూ విష్ చేయడం మొదలుపెట్టారు. అక్కినేని వారింటి కోడలు కాబోతున్నట్టు నాగార్జున గారు కూడా అలాగే మరియు అమల గారు కూడా తమ సోషల్ మీడియా వేదికగా అఫీషియల్గా తన కోడల్ని పరిచయం చేశారు ఇండస్ట్రీకి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. అలాగే ఈ కపుల్కి విష్ చేయాలంటే కామెంట్ రూపంలో విష్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.